హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పద్మని, పద్మ కిచెన్. మనకి ఇక్కడ పల్లెటూరులో చలివిడి సారి పడతారు కదా, అది మాకు చలివిడి వచ్చింది. ఇదిగోండి చలివిడి. ఈ చలివిడిలో వాటర్ వేసుకుని కలుపుకుని పొంగడాలు వేసుకుందామా. అదిగోండి కలిపాను, ఇంకా కొంచెం కలిపాను, ఇంకా ఇది వేసి ఇది కూడా వేసి కలుపుతాను. పొంగడాలు వేసుకుందాం. దీంట్లో ఏం చేస్తారంటే సలివిడి ఇలా ఎవరన్నా పెడితే తినకపోతే ఇలా కలుపుకొని పొంగడాలు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది పంచదారది, ఇది బెల్లంది కాదు. ఈ చలివిడి కొంచెం చిటికుడు కడుపు నొప్పి సోడా, వంట సోడా వేస్తే చక్క పొంగుతాయి అన్నమాట. చిక్కగా కలుపుకోవాలి. చిక్కగా కలుపుకుని మరిగే మరిగే నూనెలో కొంచెం కొంచెం వేసుకుంటే పొంగడాల కింద పొంగుతాయి. అలా చిక్కగా ఉండాలి. ఇలా కలుపుకున్నాను. ఇది గ్లాస్లో పోసుకుంటున్నాను. అంత చిక్కగా ఉండాలి. పొయ్యి మీద నూనె పెట్టేసుకుందాం. ముందు వంట సోడా వేయకుండా ముందు కొంచెం వేస్తాను. పొంగితే వంట సోడా వేయను, పొంగకపోతే వంట సోడా వేస్తా. స్టార్టింగ్లో ఒకటి వేసి చూస్తే మూకుడి చిన్న మూకుడు పెట్టుకోవాలి. ఇలాగే తక్కువ నూనె పడుద్ది. నేను సోడా వేయలేదు, అయినా బాగానే ఉన్నట్టుంది. ఇంకా సోడా వేయను, ఇలా వేసుకుంటాను. ఇంకోటి వేసుకుందాం. బాగా వచ్చింది కదా. ఎప్పుడైనా సరే ఎవరైనా చలివిడి పడితే ఈ విధంగా వేసేసుకోండి. ఉత్తి చలివిడి తినలేని వాళ్ళు ఇలా తింటే చాలా బాగుంటుంది. సూపర్, చాలా బాగున్నాయి.
సూపర్ అబ్బా, చాలా.